అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో విజయాలు కలగడానికి ఖచ్చితంగా పఠించాల్సిన ఒక శక్తివంతమైన మంత్రం ఏదైనా ఉందంటే అది గణేష మూల మంత్రం. గణపతి మూల మంత్రం లేదా ఈ గణేష మూల మంత్రం అపారమైన శక్తిని కలిగి ఉంటుంది. ఇది గణేశునికి అంకితం చేయబడిన ఒక శక్తివంతమైన మంత్రాల్లో ఒకటి అని చెప్పొచ్చు. పూజలు మరియు యాగాల సమయంలో ఈ మంత్రాన్ని జపించడం వల్ల గణేశుని అనుగ్రహాన్ని పొందడానికి ఒక చక్కటి మార్గం. ఈ మంత్రం శాంతి, అదృష్టం, విజయం మరియు అడ్డంకులను నిర్మూలించి సంపన్నమైన జీవితానికి మార్గాన్ని అందిస్తుంది. ఈ మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ. ఈ మంత్రమునకు అర్థం ఈ ప్రపంచం మరియు ఈ ప్రపంచంలోని ప్రజలందరూ బాగుండాలని మరియు మంచి జీవితాన్ని గడపాలని గణేశుణ్ణి ప్రార్థిస్తున్నామని అర్థం. ఈ గణేష మూలమంత్రం జపించడం వల్ల జ్ఞానం, శ్రేయస్సు మరియు విజయాలను కలిగి ఉండడానికి, అలాగే జీవితంలో వివిధ శుభాల కోసం గణపతి ఆశీర్వాదం కోసం ఈ మంత్రాన్ని ఉపయోగిస్తారు. ఇంకా గణేష గాయత్రి మంత్రం విందాం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.